నమస్కారం అండి, welcome back to our channel. Me devi Suryanarayana. ఈరోజు వీడియోలో నా గార్డెన్ అంతా శుభ్రం చేసుకుని నా గార్డెన్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తో నేను మళ్ళీ ఉపయోగకర వస్తువుని ఎలా తయారు చేసుకున్నానో మీకు చూపించబోతున్నానండి. అయితే ప్రతి ఒక్క గార్డెన్లోనూ చాలామంది ఇప్పుడు ప్లాస్టిక్ వస్తువులనే వాడుతూ ఉన్నారు. ఆ ప్లాస్టిక్ వస్తువులు చిట్లు పోయినప్పుడు వాటిని మనం ఎలాగా మళ్ళీ ఉపయోగించుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈరోజు నా గార్డెన్ శుభ్రం శుద్ధంగా తుడుచుకుంటున్నానండి. అప్పుడు నాకు ఈ ఫ్రూట్ బాక్స్లు ఫ్రూట్ బాక్స్ తర్వాత బ్లాక్ కలర్ ఒక టబ్బు పాడైపోయి ఉన్నాయి. ఎప్పటి నుంచో తయారు చేయాలని అనుకుంటున్నాను, కానీ వీలు కుదరటం లేదు. అయితే మొన్న ఒక రోజు తుక్కుబండి అతని దగ్గర థర్మాకోల్ బాక్స్ అట్టలు కనిపించినవండి. వాటిని అతన్ని అడిగి తీసుకున్నాను. దానితో ఒక నాకు పాడైపోయిన డబ్బాను ఉపయోగకరంగా తయారు చేసుకుందామని ఉంచుకున్నానండి. అదే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను మీకు. అయితే ఈ పాడైపోయినటువంటి డబ్బాలను కట్టడానికి నేను ఒక ప్లాస్టిక్ తాళ్ళను తీసుకున్నానండి. ఈ ప్లాస్టిక్ తాళ్ళు వచ్చేసి మాకు టైల్స్ వర్క్ కాబట్టి మా వారు ఆ ప్లాస్టిక్ వైర్ని ఇంటికి తీసుకుని రమ్మన్నాను. అయితే ఇప్పుడు చాలా ప్లా ప్లాస్టిక్ వైర్స్ వచ్చేసి చిన్న టైల్స్ వేయించుకుంటే చిన్న వైర్స్, తర్వాత పెద్ద టైల్స్ వేయించుకుంటే పెద్ద వైర్లు వస్తూ ఉంటాయండి. నేను అవి తెమ్మన్నాను, మా వారు తెచ్చారన్నమాట. వాటితోనే నేను వీటిని తయారు చేసుకుంటానండి. ఇప్పుడు నా గార్డెన్ ఎప్పుడూ శుభ్రంగా కనిపించాలి అంటే వారానికి మూడు సార్లు అయినా తుడాల్సి వస్తుందండి. మొక్కలు ఎక్కువగా ఉండటం వల్ల పండుటాకులు రాలిపోతూ ఉన్నాయి. నాకు కొంచెం వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల నేను పండుల పండుటాకులు ఎప్పటికప్పుడు తీయలేకపోతున్నాను. అందుకే మేడంతా ఎగిరిపోతూ ఉన్నాయండి గాలి వల్ల. శీతాకాలం గాలి వల్ల కూడా మేడంతా చుడు తిరిగేస్తున్నాయండి, ఆకులన్నీ పాడైపోతున్నాయి. అయితే ముందుగా తాళ్ళతో కట్టినటువంటి బ్లాక్ టబ్లో వేస్ట్ మట్టి అంతా ఎత్తేసానండి. అయితే మా గార్డెన్లోని ఎండిపోయిన తోటకూర స్తంభాలను లాగేశాను. అవి ఇంకా మొక్క టబ్లో పైన పెట్టేశాను అన్నమాట. ఎప్పుడైనా నీళ్ళు పోస్తే కొంచెం తోటకూర తయారవ్విద్ది కదా అనేసి అందు మీద పెట్టేశాను, చిరాగ్గా ఉండదు అనేసి. తర్వాత ఫ్రూట్ బాక్స్ని బాగా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకోవాలంటే పైన ఎండ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కిందకి తీసుకుని వచ్చేసాను. వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ వైర్ని రెండు మూడు భాగాలుగా నిలువుగా చీరుకున్నామండి, సన్నపాటి దారంలాగా. పీకి దాన్ని అలాగా రెండు మూడు భాగాలుగా చేసిన తర్వాత ఫ్రూట్ బాక్స్కి హోల్స్ ఉన్నాయి కాబట్టి ఆ హోల్స్ సహాయంతో ముళ్ళు వేసుకుంటూ వచ్చానన్నమాట. చాలా ముళ్ళు పట్టినాయండి, చాలా ఓర్పుగా వేయాలన్నమాట. అసలు ఇది పనికి రాదు చెప్పాలంటే, ముగ్గువాడు కూడా ముగ్గిమ్మంటే ఆ మెటీరియల్ తీసుకోను అనొచ్చు అండి. అలాంటి మెటీరియల్ అది పెడుసుగా ఉంటుంది. అయితే ఇంతకుముందు కూడా దాన్ని వాడేటప్పుడు చుట్టూరు కన్నాలు ఉండటం వల్ల నీళ్ళన్నీ బయటకు వచ్చేసేవి. అయితే నేను సిమెంట్ సంచి వేసి వేసానండి, మొక్కను వేసాను. కానీ ఆ డబ్బా బాగా ఇరిగిపోవటం వల్ల సపోర్ట్ లేక ఏలబడిపోయేదన్నమాట. అయితే ఈసారి కొంచెం గట్టిగానే మోపు చేస్తున్నానండి వైర్ సహాయంతో. ఈ వీడియో చూస్తున్న అందరికీ చాలా విషయాలు తెలిసే ఉంటాయండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక పేపర్లో చదవటము, లేకపోతే ఒక చిట్కాల రూపంలో ఆలకించటము, లేకపోతే ఏదన్నా టీవీలో చూడటము, ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసు. ఇప్పుడు నాలెడ్జ్ పరంగా తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. కానీ ప్రతి ఒక్కరూ ఒక సద్వినియోగం చేసుకోవటం లేదు అంతే అండి. మనం తెలిసినటువంటి పనిని మనం ఎప్పుడైతే సద్వినియోగం చేసుకుంటామో అప్పుడే గొప్పవారిగా నిలబడతాము అనిపిస్తుంది నాకైతే. ప్రతి ఒక్కరికి అన్నీ తెలుస్తుంది నాలెడ్జ్ పరంగా. ఇందా ఇన్నాళ్ళు అయితే ఎవరు నాలెడ్జ్ కూడా చెప్పేవారు కాదు. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమాని చాలామందికి చాలా తెలుస్తున్నాయి, కానీ ఎవరు పెద్దగా వినియోగించుకోవటం లేదండి అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు విషయానికి వస్తే నేను చీల్చినటువంటి ఒక వైర్ని మూడు భాగాలుగా చేశాను కదండి. ప్రతి దాన్ని కూడా ముందు హోల్స్లో దూర్పి దాన్ని ముళ్ళు వేసుకుంటూ వచ్చానండి. అలా ఎన్ని ముళ్ళు వీలైతే అన్ని ముళ్ళు వేసాను, అప్పుడు అది స్ట్రాంగ్గా తయారవుతుందని. అలా వేసుకుంటూ వచ్చిన తర్వాత దానికి ఒకవైపు అయితే బాగా మొక్క అయితే ఇరిగిపోయిందండి. ఆ మొక్క ఎలా వేయాలా అని అలా అల్లుతూ వెళ్ళాను. నాకు అప్పటికప్పుడు ఐడియా వచ్చిందనమాట. పట్టిన మంచం ఎలా అయితే ఉంటుందో అలా అల్లిక అల్లాలి అని అనిపించింది. అదే రకంగా వీలు వీలు కుదిరినంత దూరంగా నేను వైరుని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి దూర్పుకుంటూ వచ్చిన తర్వాత దాన్ని పట్టికి పట్టిడి అల్లికలా అల్లానన్నమాట. అప్పుడు ఆ కన్నం మూసుకుపోయిందండి. చూసిన మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు కానండి, తయారు చేసిన తర్వాత నా మనసు అయితే చాలా ఆనందానికి గురయ్యాననే చెప్పాలి. ఎందుకంటే కొత్త బాక్స్ను కొన్నంత ఆనందం అనిపించిందండి నేను దీన్ని పాడైపోయిందని బాగు చేసుకున్నందుకు. అయితే ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. శ్రీమాత్రే నమః.
ఈ బాక్స్ తయారు చేసిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపించిందండి. నా ఆనందానికి అవధులు లేవు. కొత్త బాక్స్ని కొన్నంత ఆనందపడ్డాను చెప్పాలంటే. పాడైపోయిన వస్తువుని ఇంత బాగు చేశాను కాబట్టి చాలా హ్యాపీగానే ఉంది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే నా నా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.